జ్ఞానము పొంగజేయును. జ్ఞానము పొంగజేయును. తర్వాత గాని ఆగండి, జ్ఞానము పొంగ చేయను. మనకున్న అనుభవాలు, మనకున్న జ్ఞానం గర్వాన్ని తీసుకుని వస్తాయి. నిజమే, సేవకులమైన మనము, విశ్వాసులమైన మనము, సంఘాల్లో బాధ్యత కలిగిన మనము, ఏం లేదు, ఒక పని చేయంగానే గర్వం, కాస్త సేవ చేయంగానే గర్వం, కాస్త ఏదైనా ఒక పాట రాగానే అతిశయం, కాస్త వాక్యం రాగానే అతిశయం, కాస్త మందిరంలో 10 రూపాయలు పెట్లో వేయంగానే అతిశయం, లేకపోతే మనము పొద్దుల్ని మొదలుకుని సాయంకాలం వరకు చెమట వచ్చే కష్టపడి దాన్ని పని చేయంగానే గర్వం. ఒకటి దొరికిందంటే గర్వం. ఏది ఏంటి అంటే అర్థం అవ్వలేదా? అది దొరికిందంటే అది లేనోళ్ళని ఒక రకంగా చూస్తారు. అర్థమైందా? అది మీకు తెలియదు, ఉన్న వాళ్ళకి తెలిసిద్ది. అది ఒక అనుభవం. అది ఒక ఇల్లు కడితే ఒక అనుభవము. ఒక ఇల్లు కట్టి ఆ ఇల్లు అంక చూడను, ఇల్లు లేనోళ్ళు అంక చూడను. సరే, ఎవరికన్నా ఒక కూతురుకో కొడుకో పెళ్లి చేసినారంటే వాళ్ళని పట్టలేము మనం. నీకేమైనా తెలుసురా, ఇల్లు కట్టి చూడు, తర్వాత పెళ్లి చేసి చూడు అంటే ఆ ఇల్లు కట్టనోడిని కించపరచటం, పెళ్లి చేయనోడిని కించపరచటం. పెళ్లి చేయాలి కానీ చేస్తాడు, కానీ ఇది ఒక అనుభవం అన్నమాట. అలాగా మనము ఉన్న జ్ఞానాన్ని బట్టి చదువుకున్న వాళ్ళు చదువులేని వాళ్ళని చూసి ఎంతో గర్విస్తూ ఉంటారు. జ్ఞానము ఉప్పొంగజేయును అంటే అతిశయాన్ని తీసుకుని వచ్చింది. కానీ అన్నాడు, కానీ చూడండి, దీనికి ప్రత్యామ్నాయంగా నువ్వు ఏదైనా నన్ను ఆలోచన చేయి అంటే ఏ విధంగా ఆలోచన చేసి మనము మనకున్న దానిని బట్టి ఆలోచిస్తాం. మళ్ళీ ఎదుటివానిని బట్టో ఎదుటివాని ఇల్లును బట్టో మనం ఎప్పుడు అతిశయపడం. మన అత్తమ్మకో మామయ్యకో ఉన్నదానిని బట్టి అతిశయపడం. కొన్నిసార్లు పలుకుబడి అది కూడా మనకి గర్వాన్ని తీసుకొచ్చింది. మా బావగారు ఎవరో తెలిసిన డిఎస్పి, ఏం చేస్తాడు నీకు, ఏమన్నా చేసినాడా నీకు అని అంటే అది పేరుకే అన్నా మనకేం ఉపయోగపడరు, మనకేం ఉపయోగపడరు, ఎవరెవరికో ఉపయోగపడతా ఉంటారు. మరి నువ్వెందుకు అంత అతిశయపడుతున్నావు ఆయన బట్టి అంటే అది పలుకుబడి ఎవరికన్నా ఉంటే మన కుటుంబాలలో, మన వంశములో, మన రక్త సంబంధికులలో అది ఎంతో మనకి అతిశయం. కనుక జ్ఞానం, ఇదంతా కూడా జ్ఞానం. జ్ఞానం మానవులను ఏం చేసిద్ది? ఉప్పొంగ చేసిద్ది. తర్వాత చదవండి కంటిన్యూగా అందరూ. కానీ ప్రేమ ఏం చేసిద్ది? క్షేమము, క్షేమము, క్షేమము. ఎక్కడుందండి ఇది? ఎక్కడుంది ఇది? ఎక్కడున్నది ఇది? ఎత్తుక్కోండి ఎక్కడుందో ఈ ప్రపంచంలో. ఏ మార్కెట్లో దొరికిద్దో ఆ మార్కెట్లో ఈరోజు మనము ఒక 10 రూపాయలు ఇచ్చి కొనుక్కొచ్చుకుందాం. ఎక్కడుంది ఇది?
క్షేమాభివృద్ధి ఎక్కడుంది? ఈరోజు మనం క్షేమంగా ఉంటున్నాం, మన కుటుంబాలు క్షేమంగా ఉంటున్నాయి, మన సంఘాలు క్షేమంగా ఉంటున్నాయి, సంఘము క్షేమంగా ఉంటున్నది. కారణం ఏంటి? దేవుని యొక్క ప్రేమ. ఇది ఎరిగితే క్షేమానికి ఆధారమైన నా తండ్రి ప్రేమ, క్షేమానికి ఆధారమైన కుమారుని ప్రేమ, క్షేమానికి ఆధారమైన పరిశుద్ధాత్మ ప్రేమ మన హృదయంలో ఏం చేసింది? కుమ్మరించింది కదా. తండ్రి ప్రేమ యిర్మీయా 31:3, కుమారుడు ప్రేమ పరిపూర్ణమైనది మనం చూసినాం. కుమారుడు ప్రేమించాడు. ఎంత ప్రేమించాడంటే పరిపూర్ణంగా తన రక్తమంతా ఇచ్చేలాగా ప్రేమించాడు. పరిశుద్ధాత్మ ప్రేమ మన హృదయంలో పరిశుద్ధాత్మ దేవుడు కుమ్మరించినాడు. తండ్రి ప్రేమ, కుమారుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని ప్రేమ సమృద్ధిగా మనలో కుమ్మరించబడి మనకి మేలు చేసి మనకు క్షేమాన్ని కలుగు చేయగా, క్షేమాభివృద్ధి అనే మాటకి కట్టబడుట అని అర్థం. క్షేమాభివృద్ధి కలుగు చేయగా మనం ఆ ప్రేమ కలిగి ఉంటే మన కుటుంబాలకి, మన భర్తలకి, మన భార్యలకి, మన బిడ్డలకి తప్పనిసరిగా క్షేమాన్ని కలుగు చేసే వాళ్ళమై ఉంటాం.